ఖచ్చితంగా చేసి చూపిస్తా. కుంట గ్రామానికి సంపూర్ణంగా నీళ్ళు ఇప్పించే బాధ్యత కూడా తెలుగుదేశం తీసుకుంటాదని మీ బిడ్డగా మీ అందరికీ కూడా ఎంపీ అభ్యర్థి అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారు, బండారు శ్రావణి బాగుండాలి. మీరందరూ కూడా ఆశీర్వదించండి. పిల్లల భవిష్యత్తు కోసం పనిచేస్తా. తల్లి, పిల్లల భవిష్యత్తు కోసం పనిచేస్తా. సరేనా? 4000 రూపాయలు పెన్షన్ ఇంటికే తెప్పిస్తా.
నాక 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 15 ఏళ్ళు అవుతుంది మేడం.
పెన్షన్ వస్తుందా?
ఆపరేషన్ అంతా.
పెన్షన్
నాకు రాదు మేడం.
ప్రభుత్వం
కొంత రాపిచ్చే ఏమన్నా చెట్టు కింద పనికి వేరే తెచ్చుకొని నల్లా రెండు కాళ్ళు నొప్పులు మేడం.
నీకు సైకిల్ గుర్తు కోటై 1500 రూపాయలు నెలకి నీకు ఇప్పిస్తాము, సరేనా? పెన్షన్ కూడా ఏం లేదు. పేరు పేరున ఓటు అభ్యర్థించడానికి మన కాలనీలోకి వచ్చాను. సార్, మీరు అందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి అభివృద్ధి కోసము, పిల్లల భవిష్యత్తు కోసం మీరు అందరు కూడా సహకరించాలి. ఈ 5 సంవత్సరాలు మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎక్కడా కూడా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అందుబాటులో లేని పరిస్థితిని మీరు చూస్తూ ఉన్నారు. ఖర్చులు పెరిగిపోయినాయి, కరెంట్ బిల్లులు పెంచేసినారు, గ్యాస్ సిలిండర్ రేటు చూసుకుంటే 11 నుంచి 1300 ఉంది. కట్టెల పైకి వచ్చేసినాం మనం, అవునా కాదా? ఉన్న వాళ్ళు తినగలుగుతున్నారు, లేని వాళ్ళు ఒక్క పూట కూడా సంపూర్ణంగా తినలేని పరిస్థితిని చూస్తూ ఉన్నారు. మహిళలంతా కూడా మీరు కూలీ నాలి చేసుకుంటా డబ్బు కూడా పెట్టుకొని పిల్లల్ని చదివిస్తా ఉన్నారు, అవునా కాదా? కొంచెం ఇట్రండమ్మా, ఏమనుకోద్దు. డిగ్రీ చదువుకునేంత వరకు పిల్లలకి అవకాశాలే లేకుండా అయిపోయినాయి. ఎక్కడ కూడా ఈ 5 సంవత్సరాల్లో పిల్లలకి ఉద్యోగ అవకాశాలు లేని పరిస్థితిని మీరు చూస్తా ఉన్నారు. డిగ్రీ చదువుకున్న పిల్లలందరూ కూడా ఉద్యోగాలు లేక ఇక్కడ రైతు పనులకో కూలి పనులకో వలసలు వెళ్ళిపోయి అక్కడ ఆర్థిక ఇబ్బందులు పడి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిని కూడా మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. తెలుగుదేశం హయాంలో మీకోసమైనా కూడా న్యాయపరమైన పోరాటం చేస్తాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి కుటుంబానికి మన ప్రభుత్వం ఇచ్చే సంక్షేమం కూడా ఉచితంగా ప్రతి కుటుంబానికి అందివేచేలాగా నేను పనిచేస్తాను, సరేనా?
మనకి ఎన్నికలకి 2 ఓట్లు ఉంటాయమ్మా. ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు ఉన్నత చదువులు చదువుకున్నారు. ఆయన ఫౌండేషన్ ద్వారా చాలా మంది బిడ్డలకి బ్యాంక్ ఉద్యోగాలు కూడా ఆయన ఇప్పించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కొన్ని వందల ఉద్యోగాలు ఆయన ఇప్పించిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తికి మనకి ఇవాళ ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి సైకిల్ గుర్తు. మీ బిడ్డనైనటువంటి నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిల్చుంటున్నాను. దయచేసి నాకు కూడా సైకిల్ గుర్తు ఓటు వేసి వేయించి మీ అందరి బలము, మీ అందరి ప్రేమాభిమానాలు నా మీద ఉండాలని కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. ఇక్కడ చాలా ఎవరైనా మన జనసేన బాయ్స్ ఉన్నారన్నా?